హలో నమస్తే, నేను మీ సతీష్. మీరు చూస్తున్నారు Root Learning Academy YouTube channel. ఈ వీడియోలో మనం Sanchalana yougam అనేటటువంటి ఒక చిన్న అంశాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. 20వ శతాబ్దాన్ని సంచలన యుగంగా ఎరిక్ హాబ్స్బామ్ చెప్పడం జరిగింది. అసలు ఎందుకు ఆయన అలా అన్నాడు అంటే దీనికి చాలా రకాలైన కారణాలు అయితే మనం విశ్లేషించవచ్చు. ముఖ్యంగా మనం గమనించినట్టయితే 20వ శతాబ్దంలో దాదాపుగా 160 కోట్ల జనాభా ప్రపంచంలో పెరగడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్టయితే పాశ్చాత్య దేశాలలో అంటే ఫ్రాన్స్, ఇటలీ, బ్రిటన్ లాంటి దేశాలలో ఈ యొక్క పెట్టుబడిదారీ విధానం ఎక్కువగా పెరిగింది. అంతేకాదు, ఈ పెట్టుబడిదారీ విధానం, కొత్త కొత్త పరిశ్రమలు రావడం, ఇలా జరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి చాలా మందికి నిరుద్యోగులుగా మారడం కూడా జరిగింది. దీన్నే మనం గ్రేట్ డిప్రెషన్ లో కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసినట్టయితే ఆ పాశ్చాత్య దేశాలు ఏవైతే ఉన్నావో ఈ పెట్టుబడిదారీ విధానం ద్వారా చాలా ముడి సరుకులు కూడా ఇతర దేశాల నుండి సంపాదించడానికి వలసలు పెరిగాయి. దీని ద్వారా సామ్రాజ్యవాద విధానం అనేది పెరిగిపోయింది. తమ సామ్రాజ్యాలను పెంచుకునేటటువంటి విధానం, ఇతర దేశాల మీద దేశాలను బానిసలుగా చేసుకునేటటువంటి విధానానికి నాంది గీతం పలికింది 20వ శతాబ్దం. అంతేకాకుండా మనం చూసినట్టయితే ఈ 20వ శతాబ్దంలో అక్షరాస్యత పెరిగింది. ఈ 20వ శతాబ్దంలోనే మనిషి యొక్క సగటు జీవిత కాలం పెరిగింది. ఎందుకు అంటే అక్షరాస్యత పెరగడం వల్ల మనిషి తాను బ్రతికే విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఆహారపు అలవాట్లలో మార్పు రావడం జరిగింది. దీంతో జీవిత కాలం పెరిగింది. ఇంకా విజ్ఞాన శాస్త్రాలు కూడా పెరగడం జరిగింది. అంటే కొత్త కొత్త పరిశోధనలు, కొత్త కొత్త రహస్యాలను ఛేదించడం జరిగింది. కొత్త కొత్త ప్రయోగాల ద్వారా కొత్త కొత్త విషయాలు ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలు చైతన్యవంతులు అవ్వడం, ప్రజలు ఇంకా కొత్తగా ఆలోచించే విధానానికి అలవాటు పడడం, అప్పటి వరకు ఉన్నటువంటి విధానాలకు స్వస్తి పలకడం కూడా 20వ శతాబ్దమే మనకు నాంది పలికిందని చెప్పొచ్చు. దీంతో పాటుగా ప్రజలను చైతన్యపరిచేటటువంటి కళల ఆవిర్భావం, సినిమా లాంటి వాటి యొక్క ఆవిర్భావం కూడా 20వ శతాబ్దంలోనే జరిగింది. ఈ సినిమాలు అనేవి ప్రజల్ని చాలా ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలు అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికీ. ఇవి కూడా ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులను చాలా వరకు ఈ కళలు ఏవైతే ఉన్నాయో, ఈ సినిమాలు కావచ్చు, ఇంకా మిగతా విషయాలన్నీ చాలా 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 ప్రభావితం చేశాయని చెప్పొచ్చు. ఇంకా మనం చూసినట్టయితే మనం సమానత్వ భావన, ప్రజాస్వామ్య ప్రజలకు మొగ్గు చూపే అవకాశం వచ్చింది. అంతవరకు పెట్టుబడిదారీ వ్యవస్థలో కావచ్చు, రాజరిక వ్యవస్థలో కావచ్చు ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరందరూ ప్రజాస్వామిక విధానం వైపుగా వెళ్ళారు, సమానత్వం వైపుగా వెళ్ళారు.
అంటే ఒక మనిషి ఇంకో మనిషిని ఎందుకు వేరుగా చూడాలి? ఒక మనిషి ఇంకో మనిషి ఎందుకు తక్కువ ఎక్కువలు చూడాలి? అంటే రంగులో కావచ్చు, పనిలో కావచ్చు, వర్గంలో కావచ్చు, జాతిలో కావచ్చు, ఈ విభేదాలు అయితే వస్తున్నాయో ఈ విభేదాలు అన్నింటినీ వ్యతిరేకిస్తూ సమానత్వ భావన అనేది ప్రపంచంలో పెరిగిపోయింది 20వ శతాబ్దంలోనే. ఆ తర్వాత ఈ ప్రజాస్వామిక వ్యవస్థ అంటే ప్రజల కోసం ప్రజలే తమను పరిపాలించుకునేటువంటి వ్యవస్థ వైపుగా ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎందుకు బానిసలుగా ఉండాలి, మేము మాకు కూడా స్వేచ్ఛ కావాలనేటువంటి ఆ స్వేచ్ఛ వాతావరణానికి వాళ్ళు తిరుగుబాటు ధోరణిని ముందుకు తీసుకెళ్ళినటువంటిది ఈ 20వ శతాబ్దం. అంతేకాకుండా ముఖ్యంగా చూసినట్టయితే ప్రపంచంలో మా గ్రేట్ డిప్రెషన్ అనేది ప్రపంచాన్ని మార్చేసింది. కొత్త కొత్త విధానాలు రావడం వల్ల చాలా మంది నిరుద్యోగులుగా మిగిలిపోయారు. అంటే ఈ ఉదాహరణ గమనించండి, ఒకప్పుడు పల్లెటూరులో చూసినట్టయితే ఈ నాగలి పని చేసేవాళ్ళు, రెండు ఎడ్లు కట్టుకొని నాగలు దున్నేవాళ్ళు, విత్తనాలు వేయడం అంటే ఆ సంవత్సరం మొత్తం వ్యవసాయ కూలీలకి రైతులకి పని దొరికేది. కానీ ఈ రోజు ఏమొచ్చింది? ఈరోజు ఈ ట్రాక్టర్లు మిగతాయి రావడం వల్ల ఈ యొక్క అంటే ప్రజలకి ఉద్యోగం లేకుండా పోయింది, పని లేకుండా పోయింది. ఈ ప్రజలు చేసేటటువంటి పనిని మిషన్స్ చేస్తూ ఉన్నాయి. సో దీంతో ఏమైపోయింది? ప్రజలు నిరుద్యోగానికి లోనైపోయారు. దీని ద్వారా ఆకలి ఎక్కువగా పెరిగిపోయింది. అంటే ఈ ఆకలి కేకలు కూడా ప్రపంచంలో 20వ శతాబ్దంలో తీవ్రమైనవి అని కూడా మనము చెప్పొచ్చు, పెరిగిన నిరుద్యోగిత వల్ల. ఇంకా ప్రపంచంలో ముఖ్యంగా ఈ 20వ శతాబ్దంలోనే రెండు అతి భయంకరమైనటువంటి యుద్ధాలు జరిగాయి. అవే రెండు ప్రపంచ యుద్ధాలు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. కేవలం మొదటి ప్రపంచ యుద్ధంలోనే లక్షల మంది చనిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో అంతకు ఎక్కువగా ఈ యొక్క ప్రజలు కొంత చనిపోవడం జరిగింది, కొంతమంది నిరాధితులు అవ్వడం జరిగింది. అంటే ఇలాంటి పరిస్థితులన్నీ మనకు 20వ శతాబ్దంలో జరిగాయి. ఈ 20వ శతాబ్దంలో జరిగినటువంటి ఈ విషయాలన్నీ ప్రపంచాన్ని పూర్తిగా మార్చివేశాయి. దీని ద్వారా ఈ 20వ శతాబ్దంలోనే చాలా దేశాలు వారి యొక్క ఎవరి చేతుల్లోనైతే ఉన్నారో, ఏ పాశ్చాత్య దేశాలు వలస దేశాలుగా మార్చుకొని తమ దేశాలను పరిపాలిస్తున్నారో, ఆ పరిపాలిస్తున్నటువంటి ఫ్రాన్స్, ఇటలీ, బ్రిటన్ లాంటి దేశాలని వ్యతిరేకిస్తూ స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే 20వ శతాబ్దంలో దాదాపుగా 100కు పైగా దేశాలు స్వేచ్ఛ వాయువులను పీల్చుకుని స్వాతంత్రాన్ని పొందడం జరిగింది. ఎన్ని మార్పులు చూడండి, ఒక్క 20వ శతాబ్దంలో జరిగిన మార్పు ప్రపంచాన్ని మార్చేసింది. ఒక్కసారి మనం ఇవన్నీ ఆలోచించినట్టయితే, ఒక్కసారి ఇవన్నీ లేనట్లయితే ప్రపంచం మరో తిరుగుండేదేమో. ఈ 20వ శతాబ్దంలోనే కదా అణు బాంబులు కనిపెట్టబడ్డాయి, యుద్ధానికి ప్రేరేపణ.
స్వార్థం పెరిగిపోయింది 20వ శతాబ్దంలోనే. ఈ 20వ శతాబ్దంలోనే నాకే అంతా కావాలన్నటువంటి విధానం పెరిగిపోయింది. మనుషుల్లో మానవత్వం కొరవడడం మొదలయ్యింది కూడా, అంటే మానవత్వం తగ్గడం కూడా 20వ శతాబ్దంలోనే మొదలైందని చెప్పొచ్చు. అందుకనే ఎరిక్ హాబ్స్బామ్ ఈ 20వ శతాబ్దాన్ని తీవ్ర సంచలన యుగంగా పేర్కొనడం జరిగింది. సో ఇక చూస్తే ముఖ్యంగా ఈ యొక్క 20వ శతాబ్దంలో జరిగిన అతిపెద్ద మార్పులో ఇది ముఖ్యమైనటువంటిది. మొదటి ప్రపంచ యుద్ధం 1914 నుండి 1918 వరకు, అంటే 4 సంవత్సరాలు జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం 1939 నుండి 1945 వరకు జరిగింది. ఈ యుద్ధం పరిస్థితులనే మార్చేసింది. మీరు ఒకసారి గమనిస్తే చూడండి, జర్మనీ అంటే మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీని ఒక్కదాన్ని చేసి అతలాకుతలం చేయడంతో రెండో ప్రపంచ యుద్ధానికి దారితీసింది. అంటే చూడండి, సామ్రాజ్యవాదం ఏ విధంగా పేట్రేగిపోయిందో. ఈ మార్పులు ఎటువైపు దారితీశాయి? మరి ఈ ప్రపంచ యుద్ధాల్లో ఏం జరిగింది? అసలు ఈ ప్రపంచ యుద్ధాలు రావడానికి కారణాలు ఏమిటి? ఆ ప్రపంచ యుద్ధం తర్వాత, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం ఏ విధంగా ఉంది? రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం ఏ విధంగా ఉంది? ప్రస్తుత ప్రపంచం ఏ విధంగా ఉంది? ఇలాంటి విషయాలన్నీ మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే, లైక్ చేయాల్సిందే, షేర్ చేయాల్సిందే. ఎందుకంటే మరిన్ని విషయాలు మీకు ఎప్పటికప్పుడు అందాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా అనేక విషయాలు మీకు మా ద్వారా అందిస్తాము. ఇది ఈ వీడియోకి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.